కొంతమంది అర్థమయ్యి కాని వాళ్ళు తెలిసి తెలియని వాళ్ళు ఏదో కొంత బురద చల్లి తాత్కాలికంగా మీడియా మేనేజ్మెంట్ ద్వారా రాజకీయ పబ్బం గడుపుకోవాలనుకునే కాంగ్రెస్ వాళ్ళకి నేను చెప్పేది ఒకటే నిజం నిలకడ మీద తెలుస్తుంది మీరు వాళ్ళ చల్లే బురద ఎట్టి పరిస్థితుల్లో మా దృష్టి ఏదైతే కేంద్రీకరించబడిందో దాని నుంచి తప్పించలేదు మేము మాట్లాడుతూనే ఉంటాం కొట్లాడుతూనే ఉంటాం గత సంవత్సర కాలంగా విద్యుత్ ఛార్జీలు పెంచవద్దని కొట్లాడింది టిఆర్ఎస్ లగచర్లలో నువ్వు రైతులను జైల్లో పెడితే అడ్డుకున్నది టిఆర్ఎస్ నువ్వు హైడ్రా పేరిట ఇండ్లు కూలగొడితే అడ్డుకున్నది టిఆర్ఎస్ ఆరు గ్యారంటీల అమలు నువ్వు చేయకపోతే నిలదీసింది అడిగి కేసీఆర్ బృందం తప్పకుండా మా దృష్టి మేము మళ్ళీ నువ్వేదో నా మీద కేసు పెట్టి నన్నేదో చేసి దానివల్ల మా పార్టీ క్యాడర్ ను మా నాయకత్వాన్ని నువ్వు దారి మల్లింపు దృష్టి మల్లింపు దిశగా ప్రయత్నం అనుకుంటున్నావు రేవంత్ రెడ్డి అది నీ వల్ల కాదు ముమ్మాటికి నువ్వు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు ప్రశ్నిస్తూనే ఉంటాం నువ్వు ఎన్ని కేసులు పెట్టినా ఇది కాదు ఇంకో వంద పెట్టుకో ఇంకో వెయ్యి పెట్టుకో ఎదుర్కొంటాం న్యాయస్థానాల మీద ఈ దేశంలోని చట్టాల మీద భారత రాజ్యాంగం మీద మాకు సంపూర్ణమైన గౌరవం సంపూర్ణమైన విశ్వాసం ఉంది నువ్వు ఏ ప్రశ్నలన్నా అడుగు సమాధానం మా కాడ ఉంది ఎందుకంటే మేము నిజాయితీగా ఉన్నాం నీలాగా లుచ్చ పనులు చేయలేదు నీలాగా తుచ్చపు పనులు చేయలేదు చేయ భూము నిఖార్సైన తెలంగాణ బిడ్డగా కేసీఆర్ గారి రక్తం పంచుకొని పుట్టిన కేసీఆర్ కొడుకుగా చెప్తా ఉన్నా తెలంగాణ కోసం అవసరమైతే చస్తాను తప్ప ఎట్టి పరిస్థితుల్లో ఇట్లాంటి లుచ్చగాళ్ల ముందు మాత్రం తల వంచను తప్పకుండా కొట్లాడుతూనే ఉంటా పోరాడుతూనే ఉంటా తెలంగాణ జయించేదాకా ఈ కాంగ్రెస్ కబంధ హస్తాల్లోంచి తెలంగాణ బయటకు వచ్చేదాకా కొట్లాడుతూనే ఉంటాను ప్రతిజ్ఞ చేస్తా ఉన్నా థ్యాంక్ యూ